ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా మైనార్టీ సోదరులకు సంబంధించి అనేక రకాలైనటువంటి కష్టాలు, ఇబ్బందులు, అది అన్ని రకాలుగా టెక్నికల్గా కానీ, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానీ, అదేవిధంగా వాళ్ళకి గవర్నమెంట్కి సంబంధించినటువంటి అనేకమైనటువంటి సమస్యలతో వాళ్ళు ఈరోజు బాధపడుతూ ఉన్నారు, గౌరవం లేక అవమానపడుతూ కూడా. ప్రధానంగా ఇప్పుడు ప్రస్తుత ఇష్యూ అయితే ఈ మసీదులకు సంబంధించి ఇమాంలు, మౌజన్లు వాళ్ళు అక్కడ ఉన్నటువంటి ప్రేయర్స్ని చేయడం కానీ, దాని మెయింటెనెన్స్ కానీ, ఆ బాధ్యతలన్నీ చూసుకుంటా దేవుడికే అంకితమైనట్టుగా వాళ్ళ జీవితం కొనసాగుతూ ఉంటుంది. మరి దానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు మౌజన్లకి 5,000, ఇమాములకి 10,000 రూపాయల గౌరవ వేతనం కింద వారికి గౌరవంగా ఇచ్చే పరిస్థితి ఆ రోజు ఉండింది. అయితే దాన్ని పెంచిస్తానన్న చంద్రబాబు నాయుడు గారు 11 నెలలు, అంటే 11 నెలల నుంచి ఒక్క రూపాయి కూడా వాళ్ళకి గౌరవ వేతనం చెల్లించకుండా వాళ్ళని అవమానిస్తూ ఉన్నారు. ఒక రకంగా చెప్పాలంటే, అంటే ఎక్కువ ఇస్తాననేది ఇవ్వకపోగా కనీసం ఇంతకుముందు ఏదైతే వస్తా ఉండిందో దాన్ని కూడా ఇవ్వకుండా ఈరోజు వారందరినీ కూడా అవమానించే పరిస్థితి ఏర్పడతా ఉంది. డబ్బుల గురించి కాదు, వాళ్ళకు మీరు ఎక్కువ ఇస్తానని చెప్పి కనీసం వాళ్ళకి ఇస్తాననేది ఇవ్వకపోగా ఈరోజు వారందరూ కూడా బాధపడతా ఉంటే దానికి సంబంధించి ఈరోజు మైనార్టీ సోదరులందరూ కూడా ముందుకు వచ్చి ఈరోజు కలెక్టర్ గారికి విజ్ఞాపన పత్రం ఇద్దామని చెప్పి ఇక్కడికి రావడం కూడా జరిగింది. కలెక్టర్ గారితో కూడా డిస్కస్ చేసిన తర్వాత తప్పకుండా ఫండ్స్ నుంచి వచ్చేటట్టుగా నేను ప్రభుత్వంతో కూడా ఈ లెటర్ను పంపిస్తానని కూడా చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా మైనార్టీ సోదరులందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నాము, తప్పకుండా మైనార్టీ సోదరుల పక్షాన వైఎస్ఆర్సీపీ ఎప్పుడు కూడా నిలబడుతుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా మైనార్టీ సోదరులకు సంబంధించి ఏ ఇష్యూని తీసుకెళ్ళినా కూడా వెంటనే ఆయన స్పందించి వారికి అనుకూలంగా ఇచ్చేటువంటి పరిస్థితి మనం ఆ రోజు చూసినాం. మరి ఈరోజు అవన్నీ కూడా లేవు. వైఎస్ఆర్సీపీ ప్రతిపక్షంలో కూడా వారి తరపున పోరాడుతుంది. ఏదైతే వాళ్ళకి చెప్పినటువంటి హామీలు కానీ వాళ్ళకి నెరవేర్చకుండా ఉండేటువంటి ఏ సమస్యనైనా కూడా వైఎస్ఆర్సీపీ ఎప్పుడు కూడా స్పందిస్తుంది, వారందరితో పాటు కలిసి నడుస్తుంది, పార్టీ అంతా కూడా వారితో పాటు ఉంటుందని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా వీరికి సంబంధించినటువంటి ఈ సమస్య గురించి కలెక్టర్ గారితో డిస్కస్ చేయడానికి, ఇక్కడ మాట్లాడడానికి మా జిల్లా అధ్యక్షుడు, అదేవిధంగా మాజీ మంత్రివర్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని చెప్పిన వెంటనే మనం తప్పకుండా ముస్లిం సోదరులకు అండగా నిలబడాలా. మొదటి నుంచి కూడా వైఎస్ఆర్సీపీ అదే పద్ధతిలో వెళ్తూ ఉంది. నేను వస్తానని చెప్పి ఈరోజు గట్టిగా కూడా ఇక్కడికి వచ్చి నిలబడి మాట్లాడడం కూడా జరిగింది. మరొకసారి అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం, ఏ సమస్య ఉన్నా కూడా మైనార్టీ సోదరుల పక్షాన వైఎస్ఆర్సీపీ మీకు అండగా, మీకు తోడుగా, మీ ముందుండి పోరాడుతుందని కూడా వారికి సవినయంగా తెలియజేస్తా ఉన్నాను.